హలో అందరికీ, LIC Bhima Sakhi YojanaPolicies అయితే ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నానండి. సో జీవన్ లాభ్ గురించి అయితే వీడియోలో మీకు చెప్తాను. అంతకన్నా ముందుగా వీడియోని అయితే ఒక లైక్ చేసి చూడండి. మీరు చేసే ఒక లైక్ వల్ల వీడియో ఎంతో మందికి అయితే వెళ్తుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకైతే వెళ్దాం. ఇంకొక విషయం అండి, ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వాళ్ళు ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఓకే, జీవన్ లాభ్ మంచి పాలసీ అని చెప్పాలి ఎల్ఐసిలో. సో ఏమేమి దీంట్లో ఉంటాయి, బెనిఫిట్స్ ఏంటి ఏంటి అనేది వీడియోలో మీకు నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. జీవన్ లాభ్ పాలసీ వచ్చేసి మనకి కనీస ప్రవేశ వయస్సు ఎనిమిది సంవత్సరాలు పూర్తి కావాలన్నమాట. ఎనిమిది సంవత్సరాల నుండే మనకి స్టార్ట్ అవుతుందండి. సో ఎనిమిది సంవత్సరాలు అనేది పూర్తి అయి ఉండాలి కనీస వయస్సు. గరిష్టంగా అయితే యాభై తొమ్మిది సంవత్సరాలు, అది మన పాలసీ టర్ముని బట్టి అనమాట. గరిష్టంగా పదహారు సంవత్సరాల పాలసీ టర్మ్ అయితే యాభై తొమ్మిది సంవత్సరాలు. అదే ఇరవై ఒక్క సంవత్సరాల పాలసీ టర్మ్ మనం పెట్టుకున్నట్టయితే యాభై నాలుగు సంవత్సరాలే అనమాట గరిష్టంగా. తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల పాలసీ టర్మ్ పెట్టుకుంటే యాభై సంవత్సరాలు అయితే మనకు ఉంటుంది గరిష్టంగా వయస్సు. కనీస వయసు వచ్చేసి ఎనిమిది సంవత్సరాలు నిండు ఉండాలి. తర్వాత గరిష్ట మెచ్యూరిటీ వయస్సు డెబ్బై ఐదు సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట. పాలసీ టర్ములు ఏ విధంగా ఉంటాయి అంటే మనకి పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు సంవత్సరాలు. అంటే ప్రీమియం మనం చెల్లించాల్సిండేది పది సంవత్సరాలు చెల్లిస్తే, పది సంవత్సరాలు చెల్లించి ఆరు సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత మనకి పాలసీ అయితే వస్తుందన్నమాట. అలా పదహైదు సంవత్సరాల ప్రీమియం టర్మ్కి పాలసీ టర్మ్ ఎంత, ట్వంటీ వన్ ఇయర్స్. తర్వాత పదహారు సంవత్సరాల ప్రీమియం టర్మ్కి పాలసీ టర్మ్ ఇరవై ఐదు సంవత్సరాలుగా అయితే మనకుందనమాట. ఒకవేళ ఎగ్జాంపుల్గా మనం తీసుకున్నట్టయితే రెండు లక్షల పాలసీ మనం కట్టించామనుకోండి, టోటల్ మనం కట్టాల్సిన ప్రీమియం ఎంత అంటే one lakh eighty thousand seven sixty seven అయితే మనం కట్టాల్సి ఉంటుంది. కానీ మనకి రిటర్న్స్ ఎంత వస్తాయి అంటే మూడు లక్షల ముప్పై మూడు వేలు అయితే మనకు రిటర్న్స్ వస్తుందన్నమాట. నేను ఎగ్జాంపుల్ టూ ల్యాక్స్ తీసుకున్నాను. మన ఏజ్ని బట్టి కూడా మనకి పాలసీ అంటే ఇయర్లీ ఎంత కట్టాలి, హాఫ్ ఇయర్లీ, తర్వాత మంత్లీ ఇలా అనేది కౌంట్ అవుతుందండి. మన ఏజ్ని బట్టి అది ఉంటుందన్నమాట. సో టోటల్ ప్రీమియం అయితే ఇది టూ ల్యాక్స్కి one lakh eighty thousand seven sixty seven అయితే మనం కడతాము. సో మనకు వచ్చే రిటర్న్స్ ఎలా ఉంటాయి అంటే మూడు లక్షల ముప్పై మూడు వేలుగా అయితే మనకు ఉంటాయి అన్నమాట. అదే ఐదు లక్షల పాలసీ కడితే రెండు లక్షలకైతే మనకి రిటర్న్స్ మూడు లక్షల ముప్పై మూడు వేలు వస్తాయి. అదే ఐదు లక్షల పాలసీ మనం కట్టినట్లయితే టోటల్ ప్రీమియం మనం చెల్లించాల్సింది ఎంత, నాలుగు లక్షల నలభై ఒక్క వెయ్యి ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే మనం చెల్లించాలి. కానీ మనకు రిటర్న్ వచ్చే అమౌంట్ ఎంత అంటే ఎనిమిది లక్షల ముప్పై రెండు వేల ఐదు వందలు అయితే మనకు రిటర్న్ వస్తుంది. ఇది ఐదు లక్షల పాలసీ. మనం ఏ పాలసీ గురించి చెప్పుకుంటున్నాం? జీవన్ లాభ్లో అయితే ఇలా ఉంటాయి. అదే పది లక్షల పాలసీ మనం కట్టినట్టయితే టోటల్ ప్రీమియం వచ్చేసి మనం కట్టేది ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల ఎనభై ఏడు రూపాయలు అయితే మనం కడతాము. కానీ మనకి టోటల్ రిటర్న్స్ ఎంత వస్తుంది అంటే పదహారు లక్షల అరవై ఐదు వేలు అయితే మనకు రావడం జరుగుతుందన్నమాట. దీంట్లో మరి డెత్ బెనిఫిట్ ఏముంటుంది అంటే పాలసీ కాల వ్యవధిలో మరణిస్తే, ఒకవేళ పాలసీ ఇంకా ఉండంగానే మరణిస్తే డెత్ బీమా plus bonus plus final additional bonus అనేది మనకు రావడం అయితే జరుగుతుందన్నమాట. పాలసీ ఎవరైతే మధ్యలో కడుతూ మధ్యలోనే మరణించినట్టయితే మనకి డెత్ బీమా మొత్తం అంటే ఏమిటి అంటే బేసిక్ బీమా మొత్తము లేదా వార్షిక ప్రీమియంకి ఏడు రెట్లు లేదా చెల్లించిన ప్రీమియానికి నూట ఐదు శాతానికి, దీంట్లో ఏది తక్కువ కాకుండా వీటిలో ఏది ఎక్కువైతే అది అన్నమాట. సో దాన్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. దేనికి? డెత్ బీమా మొత్తం అంటే ఇవన్నీ, ఇది ఇవి బేసిక్ బీమా మొత్తం అన్నా కానీ, లేకపోతే వార్షిక ప్రీమియంకి ఏడు రెట్లు కానీ, లేకపోతే చెల్లించిన ప్రీమియంకి నూట ఐదు శాతానికి తక్కువ కాకుండా వీటిలో ఏది ఎక్కువ అమౌంట్ ఉంటే దాన్ని అయితే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అది డెత్ బెనిఫిట్. ఇప్పుడు మెచ్యూరిటీ బెనిఫిట్ అంటే ఏంటి అంటే, మెచ్యూరిటీ బెనిఫిట్ అంటే చివరి వరకు మనం పాలసీ కట్టి తర్వాత తీసుకోవడాన్ని మెచ్యూరిటీ బెనిఫిట్ అంటారు. మెచ్యూరిటీ బెనిఫిట్ అంటే మెచ్యూరిటీ బీమా మొత్తం plus bonus plus final additional bonus, ఇవన్నీ మనకు యాడ్ అవుతాయి. ఇవి మెచ్యూరిటీ బెనిఫిట్. ఎగ్జాంపుల్, ఇప్పుడు టూ ల్యాక్స్ పాలసీ అయితే మనం చేయించాము. పది సంవత్సరాల వయస్సు తీసుకున్నాను అనుకోండి. పాలసీ టర్మ్ వచ్చేసి పదహారు సంవత్సరాలు, అంటే మనం కట్టేది ఎన్ని ఇయర్స్? పది పది సంవత్సరాలు మాత్రమే మనం కడతాం. ఇంకా సిక్స్ ఇయర్స్ వెయిట్ చేస్తాం అనమాట. దీనికి ఎలా చెల్లించాలి అంటే ఫస్ట్ ఇయర్ నేను టెన్ ఇయర్స్ తీసుకున్నాను. ఏజ్ని బట్టి ఇక్కడ మనకి yearly, half yearly, quarter yearly, monthly payment అనేది ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ఇయర్ ఎంత అంటే ఎయిటీన్, అంటే ఇయర్లీ అయితే సంవత్సరం సంవత్సరం కట్టుకుంటే పద్దెనిమిది వేల నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే కట్టాలి. అదే హాఫ్ ఇయర్లీ అంటే సిక్స్ మంత్స్ వన్స్ కట్టినట్లయితే తొమ్మిది వేల మూడు వందల పదకొండు రూపాయలు. అదే క్వార్టర్ ఇయర్లీ మూడు నెలలకు ఒకసారి కట్టినట్టయితే నాలుగు వేల ఏడు వందల మూడు రూపాయలు. అదే మంత్లీ కట్టినట్టయితే పదహైదు వందల అరవై ఎనిమిది రూపాయలు అయితే కట్టాల్సి ఉంటుందన్నమాట. ఇది ఫస్ట్ ఇయర్. అదే సెకండ్ ఇయర్ నుంచి ఎంత అంటే ఫస్ట్ ఒకవేళ ఇయర్లీ ఇయర్లీ పెట్టుకుంటే, లేకుంటే సిక్స్ మంత్స్, లేకుంటే త్రీ మంత్స్, లేకుంటే మంత్లీ, అలా సెకండ్ ఇయర్లో మనము పాలసీ చేసిన సెకండ్ ఇయర్లో ఎంత కట్టాలి అంటే ఇయర్లీ అయితే పద్దెనిమిది వేల ముప్పై ఏడు రూపాయలు, అదే సిక్స్ మంత్స్ వన్స్ అయితే తొమ్మిది వేల నూట పది రూపాయలు, మూడు నెలలకు ఒకసారి అయితే నాలుగు వేల ఆరు వందల ఒక్క రూపాయి, అదే మంత్లీ మంత్లీ అయితే పదహైదు వందల ముప్పై నాలుగు. మనం ఎన్ని అంటే టెన్ ఇయర్సా, ఫిఫ్టీన్ ఇయర్స్, ట్వంటీ వన్ ఇయర్సా, ఇలా ఎన్ని ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఎన్ని ఇయర్స్ పెట్టుకుంటే అన్ని ఇయర్స్ ఈ సెకండ్ ఇయర్ నుంచి ఏదైతే అమౌంట్ ఉందో ఇదే కంటిన్యూ లాస్ట్ ఇయర్ వరకు అయితే ఇదే మనం కట్టాల్సి ఉంటుందన్నమాట. టోటల్ మనం కట్టే టూ ల్యాక్స్ పాలసీకి టోటల్ మనం కట్టే ప్రీమియం ఎంత అంటే one lakh eighty thousand seven sixty seven అయితే పే చేస్తాము. మనకి రిటర్న్స్ ఎంత వస్తుంది అంటే మూడు లక్షల ముప్పై మూడు వేలు అయితే మనకు రిటర్న్ రావడం జరుగుతుందన్నమాట. ఇది జీవన్ లాభ్ పాలసీ గురించి అయితే టోటల్ మనకి ఇలా అయితే ఉన్నాయండి. ఎక్కువ శాతం మంచి బెనిఫిట్ ఉండే పాలసీ అన్నమాట జీవన్ లాభ్ అనేది. ఎందుకంటే మనం కట్టిన దానికంటే ఎక్కువ అమౌంట్ మనకు వస్తుంది. మనం ఎంత టర్మ్ అంటే మనం కట్టే ఇయర్స్ ఎంత పెంచుకుంటే మనకు ఇయర్లీ పేమెంట్ కూడా కొంచెం తగ్గుతుంది అనమాట, అంటే కట్టుకోవడము. అదేవిధంగా అమౌంట్ కూడా మనకు డబల్గా రావడం జరుగుతుందన్నమాట. సో ఎవరైనా చేయించాలి అనుకుంటే ఈ పాలసీని అయితే ఫస్ట్ ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఎల్ఐసి బీమా సఖీ యోజనలో మీకు ఎక్కువ అంటే ఒక పాలసీ చేసినట్టయితే వన్ మంత్ టూ థౌజండ్ పైన మీకు బోనస్ అనేది, కమిషన్ అనేది వస్తుంది. సో మీరు మంత్కి ఒకటి సరిపోతుంది, మీ స్టైఫండ్ సెవెన్ థౌజండ్ కూడా రావడం జరుగుతుంది. ఇలా మనం ఒక రెండు మూడు పాలసీలు చేతిలో పెట్టుకుంటే ఒక మూడు పాలసీలు అయ్యాయనుకోండి, త్రీ మంత్స్ మీకు స్టైఫండ్ రావడం జరుగుతుంది, కమిషన్ కూడా యాడ్ అయిపోతుంది అనమాట. అప్పుడు ఈజీగా మీరు నీట్గా చేసుకుంటూ పోవచ్చు. ఇయర్లీ ట్వంటీ ఫోర్ పాలసీస్ ఈజీగా మీరైతే కవరప్ చేయొచ్చు అనమాట. ఫస్ట్ ఈ పాలసీని అయితే మీరు చూసుకొని నీట్గా ఎక్స్ప్లెనేషన్ చేసి ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర అయితే చేయించుకోండి. ఇదైతే మంచిగా ఉంటుంది, కస్టమర్స్కి కూడా చెప్పడానికి బాగుంటుంది అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.